ఈరోజు స్థానిక ఆరవడ్లోని ఇందిరమ్మ కాలనీ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వార్డు అధ్యక్షుడు అంబటి కృష్ణ గారికి, ఇక్కడ ముఖ్య అతిథులుగా వచ్చేసిన డిసిసి ప్రధాన కార్యదర్శి చిలుకూరు బాలు గారికి, మున్సిపల్ కౌన్సిలర్లు జయశెట్టి శేఖర్ రెడ్డి, గన్నం రామకృష్ణ గారికి, అలాగే మేకల శ్రీనివాస్ గారికి, అలాగే గోదాల జానకిరెడ్డి గారికి, ఈ వార్డులో వెంకన్న గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, భిక్షం గారు, వెంకటరెడ్డి గారు, ఇక్కడికి విచ్చేసిన మాడుగుల శ్రీనికి, బాలరాజు గారికి, అందరు కూడా, ప్రతాప్ రెడ్డి గారికి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా, నాగునాయకి, ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇందిరమ్మ కాలనీ అంటే ఏదో వెనుకబడిన కాలనీ కింద ప్రతి ఏరియాలో కూడా, ఎందుకంటే ఇందిరమ్మ ఇండ్లు పేదవాళ్ళకి ఇచ్చిన ఆ రోజు కాంగ్రెస్ పార్టీ పేదవాళ్ళకే ఇచ్చింది. ఎక్కడో జాగలున్న కాడ, ప్రభుత్వ భూములు పట్టణానికి దూరంగా ఉన్న కాడ ఇచ్చింది. ఆ కాలనీలో కొంచెం చిన్న చూపు ఉండేది. కానీ మన ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ కాలనీలో మన వారు, మన నాయకులందరూ కూడా ముందుండి ప్రతి కార్యక్రమాన్ని కూడా దిగ్విజయంగా అందరూ కలిసికట్టుగా ముందుకు పోతూ ఈ పట్టణంలోనే ఒక గుర్తింపున్న కాలనీగా తీసుకొస్తున్నందుకు మీ అందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ, అలాగే ఇట్లాంటి మహనీయుల జ్యోతిరావు పూలే గారి అంటరానితనాన్ని నిర్మూలించి తమ సమాజ స్థాపన కొరకు వాళ్ళు కృషి చేసిన విధానాన్ని కూడా ఇప్పుడు మన బాలుగారు తెలియజేసినట్టు మన తరాలకు పూర్వం వచ్చే విద్యార్థులకు కూడా తెలియపరుచుకుంటూ మన సమాజాన్ని ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
భీములు. ఇవాళ మన భారతదేశంలో మొట్టమొదటి బడుగు జనోద్ధారకుడు ఎవరయ్యా అంటే మహాత్మా జ్యోతిబా పూలే గారు అని చెప్పేసి చెప్పాలి. ఎందుకంటే మహాత్మా జ్యోతిబా పూలే గారు భారతదేశంలో విభిన్న కులాలు, విభిన్న మతాలు, అక్షరాస్యత లేనటువంటి అణగారిన నిమ్న జాతుల ప్రజల పక్షాన ఈ జాతులన్నిటి కూడా ఇలా ఎందుకు ఇంత అణగారిపోతా ఉన్నారు, కనీసం మనుషుల మధ్యన ఇంత వ్యత్యాసం దేనికి ఉన్నది, కాబట్టి వీళ్ళందరినీ కూడా విద్యావంతులుగా తీర్చి దిద్దినప్పుడే ఈ యొక్క సమాజం ఎంతైనా మెరుగుపడుతుందని చెప్పేసి ఆనాడు తన జీవితాంతం అహర్నిశలు కృషి చేయడమే కాకుండా తనకున్నటువంటి యావదాస్తులను కూడా ప్రజల కోసం, దేశం కోసం, దేశంలోని నిమ్న వర్గాల జాతుల కోసం, వారికి అన్నం పెట్టడం కోసం, వారికి పాఠశాలలు ఏర్పాటు చేయడం కోసం ఎన్నో రకాల త్యాగాలను చేసి ఇవాళ మహనీయుడుగా భారతదేశంలోనే ఆయన మహాత్ముడిగా నిలిచినటువంటి చరిత్ర. ఇవాళ మనం ఎక్కడికి పోయినా కూడా ఇలా ప్రపంచ దేశాలు మొత్తం కూడా కీర్తిస్తున్నటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆనాడు చెప్పాడు, అయ్యా అతను దగ్గర నేను శిష్యరికం చేయకపోయినా కూడా తనే నా గురువు, తనే నా తండ్రిగా నేను స్వీకరిస్తా ఉన్నాను, ఆయన చేసిన త్యాగాలు ఎవరు చేయలేదు అని చెప్పేసి ఈ యొక్క భారతదేశానికి ఒక సందేశాన్ని ఇచ్చాడు. కాబట్టి చిన్న వయసులోనే నిమ్న జాతులకు చదువు కావాలి, మహిళలకు కూడా సమాన స్థాయి కావాలి, స్వేచ్ఛ కావాలి, వాళ్ళు కూడా మనుషులే, వాళ్ళకు కూడా జ్ఞానం ఉన్నది. కాబట్టి ఇంత వివక్షతో వాళ్ళ మీద చూపకూడదనే చెప్పి ఉద్దేశంతో ఆనాడు బాల్యంలోనే మైనారిటీ తీరనటువంటి తన భార్యని వివాహం చేసుకున్నప్పటికీ కూడా ఆమెకు తను గురువై ఆమెను విద్యావంతురాలుగా ఎంతో గొప్ప వ్యక్తిగా తీర్చిదిద్ది ఆమెను తద్వారా ఈ సమాజానికి నువ్వు పాఠం చెప్పాలి, ఈ సమాజానికి, ఈ భారతదేశ
కాలనీ ఇందిరమ్మ కాలనీ వారి ఆధ్వర్యంలో జ్యోతిరావు పూలే గారి 198వ జయంతిని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం ఇంత ఘనంగా ఎందుకంటే ఇది జ్యోతిరావు పూలే గారి చేసిన సేవలని వారు భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారే గురువుగా భావించిన నాయకుడిని మనం ఈరోజు కొలుచుకుంటున్నాం. వారి అడుగుజాడల్లో ముందుకు పోవాలని కోరుకుంటూ, అదేవిధంగా మన మాడుగుల సీనన్నకి, బాలరాజన్నకి కూడా నా విజ్ఞప్తి ఏంటంటే, మీరు జ్యోతిరావు పూలే.